నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారాన్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇందుకే పరిహారంలో భాగంగా జాతకంలో దుస్థానంలో శని ఉన్న, శని దశలో బాధపడుతున్నవారు, దశ అంతర్దశలో శని ఉండడం వల్ల ఇబ్బందులు పడుతున్నవారు, ఇంకా దుష్ఫలితాలు కనపడుతున్నవారు, అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కానివ్వండి, మీ చుట్టుపక్కల వారు కానివ్వండి, ఇరుగు పొరుగు వారు, ఈ విధంగా జనాలతో మీరు మోసపోతున్నారు. అంటే మీరు మంచిగానే ఉంటున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక రకంగా మోసం చేస్తున్నారు. ఈ విధంగా ఎందుకు అవుతుందో తెలియని పరిస్థితిగా ఉంటుంది. అలానే దొంగల వల్ల మీరు వస్తువులు కూడా పోగొట్టుకుంటున్నారు. అలాంటి పరిస్థితి కొంతమందిలో కూడా ఉంటుందండి. ఇంకా అప్పులు అధికంగా అవుతున్నాయి. మీకు పది రూపాయల జీతానికి వంద రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఇక అవసరార్థం మీరు అప్పుల వరకు కూడా వెళ్తున్నారు. దానికి తోడు అప్పులు కూడా ఇంకా మరింత అధికంగా ఉండి అయిపోతున్నాయి. ఈ విధంగా ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయించండి. కానీ ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ నియమం అయితే ఉంది. మరి ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలనేది చెప్తానండి. మీకు దగ్గరలో ఉన్న మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి గేదె పేడతో చిన్న ముద్ద చేయాలి. అంటే ఆల్రెడీ పరిహారానికి గేదె పేడ అనేది అవసరం ఉంటుందండి. ఇక్కడ జస్ట్ మీకు తెలియడానికి ఒక ఆవు పిడకననేది చూపిస్తున్నానండి, అంతేనండి. కానీ ఈ పరిహారంలో భాగంగా పచ్చి గేదె పేడ అనేది అవసరం ఉంటుంది. ముందు మీరేం చేస్తారంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మీతో పాటు తీసుకువెళ్ళిన ఆ గేదె పేడ ముద్దని ఆ మర్రి చెట్టు మొదల దగ్గర పెట్టి దాని మీద పసుపు కుంకాలతో అలంకరించండి. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ఆ పసుపు కుంకాలు, గేదె పేడ వీటన్నిటిని కూడా మీరు ముందుగానే ఇంటి దగ్గర సిద్ధం చేసుకుని మర్రి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళండి. నేను నార్మల్గా ఈ ఆవు పిడక మీద వేసి చూపిస్తున్నానండి ఈ పసుపు కుంకాలు అనేటివి. ఈ విధంగానే మీరు పచ్చి గేదె పేడ మీద వేయాలన్నమాట. ఆ విధంగా మీరు ఆ గేదె పేడ మీద పసుపు కుంకాలు అలంకరించిన తర్వాత ఒక మట్టి ప్రమిదని దాని మీద పెట్టండి. పెట్టి దానిలో వేప నూనె పోసి ఆ నూనెలో నాలుగు మిరియాలు వేయండి. లెక్క పెట్టి నాలుగు మిరియాలు వేయండి. అలా వేసిన తర్వాత దాంట్లో తెల్లటి రెండు ఒత్తులు వేయండి. విడివిడిగా ఇక్కడ నేను చూపించిన విధంగా తెల్లటి ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇక్కడ దీపారాధన చేసి చూపించటం లేదండి, ఇదంతా మీకు అర్థం కావడానికి చేసి చూపించేదనమాట. ఆ విధంగా మీరు ఆవు పిడక మీద ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా మీరు పచ్చి గేదె పేడను మర్రి చెట్టు దగ్గర పెట్టి దాని మీద ప్రమిదను పెట్టి దీపారాధన అనేది చేయాలండి. మరి మాకు గేదె పేడ దొరకదండి, మరి ఎలా అంటే అంటే చెప్పలేనండి. ఎందుకంటే పరిహారంలో భాగంగా ఇప్పుడు చెప్పుకునే పదార్థాలు అనేవి ఖచ్చితంగా అవసరం ఉంటాయి. ఆ పదార్థాలతో చేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. వేరే పదార్థాలతో మాత్రం చేయకండి. కుదిరితేనే పరిహారాన్ని చేయండి. లేదంటే మన ఛానల్లో చెప్పుకున్న సమస్యల మీదనే చాలా పరిహారాలు అనేది చెప్పాను. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి.
ఆ చెప్పుకున్న పరిహారాల నుంచి ఏదో ఒకటి చూస్ చేసుకుని నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం మీకనే కాక పది మందికి ఉపయోగపడేలా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఒకవేళ మీకు ఇబ్బందులు లేకపోయినా మీ బంధువులు ఎవరైనా ఉన్నా, మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఈ వీడియోని వారికి షేర్ చేయడం మర్చిపోకండి. ఇక పరిహారం మాటకి వెళితే, ఆ విధంగా దీపారాధన చేసిన తర్వాత నువ్వులతో చేసిన పిండి వంటలు, అంటే బెల్లంతో చేసిన నువ్వులుండలు కానివ్వండి, ఏదైనా నువ్వులతో చేసిన పిండి వంటలు నైవేద్యంగా పెట్టండి. అక్కడ ఈ విధంగా చెప్పిన వాటన్నింటినీ కూడా మీరు మర్రి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ ఇదంతా చేయవలసి ఉంటుంది. అయితే ఈ విధానాన్ని మీరు ఎప్పుడు చేయాలంటే శనివారం రోజు శని నక్షత్రం శని హోరలో చేయాలండి. లేదా మీ జన్మ నక్షత్రం రోజున ఉండే శని హోరలో చేయాలి. జన్మ నక్షత్రం తెలియని వారు ఎవరైనా ఉంటే మీ నామ నక్షత్రం రోజున ఉండే శని హోరలో చేయాలండి పరిహారాన్ని. ప్రతిరోజు హోరలు అనేటివి ఉంటాయండి. దీని గురించి కూడా ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పానండి. మీ జన్మ నక్షత్రం రోజున శని హోర ఏ సమయంలో ఉంటుందో హోర చార్ట్ అనేది ఉంటుందండి, ఒకసారి చూడండి. శని హోర ఎప్పుడు ఉంటుందనేది ఆ చూసి ఆ సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు అనమాట. ఒకవేళ మీ జన్మ నక్షత్రం తెలియని వారు ఉంటే కనుక మీ నామ నక్షత్రం రోజున శని హోర ఉన్నప్పుడు చేయండి. ఇదంతా చేసేటప్పుడు మీరు పూర్తి నమ్మకంతో మీకున్న ఇబ్బందులు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకొని చేయండి. ఇలా చేయడం వల్ల దుస్థానంలో ఉండే శని నుంచి వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. ఇంకాను శని దశ వల్ల వచ్చే ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఎవరైతే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారో ఆ మోసగించే వాళ్ళ నుంచి మీరు బయటపడతారు. అలానే వాళ్ళ నుంచి వచ్చే ఇబ్బందులు మీకు కలగకుండా ఉంటాయి. ఇంకాను దొంగల నుంచి కూడా మీకు భయం అనేది తొలగిపోతుందండి. ఏదైతే మీరు అప్పులు చేశారో వాటి నుంచి మీరు విముక్తి పొందుతారు. ఇది చాలా మంచి పవర్ఫుల్ అయిన పరిహారం అండి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఇప్పుడు చెప్పిన విధంగా తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను చూస్తారు. ఇక ఈ పరిహారాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలు ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. లైక్ చేయని వారు ఇంకా ఉన్నారా? ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.